జీవిఎంసి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో అప్పుగర్ ప్లాంట్ వద్ద జీవీఎంసీ కాంట్రాక్ట్ యూజీడీ కార్మికులు నిరసన కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ సిఐటియు అధ్యక్షుడు టి నూకరాజు హాజరై మాట్లాడుతూ రోజు విశాఖపట్నంలో పనిచేస్తున్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులు కానీ పారిశుద్ధ్య కార్మికులు కానీ ఇప్పటికీ రెండు నెలల నుంచి జీతాలు అనేది కూడా ఇవ్వలేదు జీతాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా చాలా తీవ్రమైన ఇబ్బందులకి గురవుతూ ఉన్నారు అలాగే ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు పెట్టిందో ఆ సంక్షేమ పథకాల్లో ఆఫ్ట్లా పేరు ఎంప్లాయర్ ఉండడం వల్ల ఎవరైనా సంక్షేమ పథకాలు పెట్టుకుంటే మీకు అర్హులు కాదు కాబట్టి మీకు ఈ సంక్షేమ పథకం అమలు కాదు అని చెప్పి చెప్తూ ఉన్నారు అలాంటిది తల్లికి వందల మన రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేసింది విడుదల చేసినా సరే ఎంపీ అనే పదం ఉండడం వల్ల ఈ కార్మికులు ఎవరు కూడా సంక్షేమ పథకాలు అనేది అమలు కాలేదు కుడి చేయనుక ఎడంచే అనుక కూడా పెట్టి క్లీన్ చేస్తూ ఉంటారు మరి ఈ కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే ఎలా పథకాలు అని చెప్తే అడుగుతూ ఉన్నాము అలాగే ఎవరైతే అరవై సంవత్సరాలు చనిపోతారో చనిపోయినా అలాగే అరవై సంవత్సరాలు రిటైర్మెంట్ అయిపోయిన ఎవరైతే ఉన్నారో రిటైర్మెంట్ అయిపోయిన కార్మికులకి వాళ్ళ బిడ్డలకి పనులు ఇవ్వాలి కానీ ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతున్నా సరే మాత్రం మా కుటుంబాలకు ఈ రోజు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు వెంటనే వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్తాను అలాగే జివో ముప్పై ఆరు ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిందో ఆ ఇచ్చిన జీవో ఏందో దాన్ని అమలు చేయవలసి ఉంది ఆ అతీవ్ అమలు చేయడానికి ఇంకా ఎనిమిది నెలలు టైం పట్టింది కాబట్టి ఆ ఎనిమిది నెలల యొక్క ఏరియాలు ఏదైతేందో ఆ ఏరియల్స్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులు కూడా వెంటనే అమలు చేయాలని చెప్తా తెలియజేస్తున్నాం లేకపోతే మాత్రం రేపు నాలుగో తేదీనాడు ఏదైతే విజయవాడలో కార్యక్రమం జరుగుతుందో దానికి కూడా కార్మికులు అంతా కూడా సిద్ధమై తప్పనిసరిగా కార్యక్రమానికి వెళ్తామని చెప్తా ఇక్కడ తెలియజేస్తున్నాం తల్లికి వందడం కొంత అమలు చేయాలి డ్రైనేజ్ సార్ మీద కూడా తల్లికి వందన కొంత అమలు చేయాలి